హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం కదిరి మార్కెట్లో అనుకున్నాం. కదిరి మార్కెట్లో వచ్చి మనకి కదిరి బ్రీడ్ పొట్టేళ్ళు అనేది మనకి 4 నెలలు 5 నెలలు పొట్టేలు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి మనం ఫుల్ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. కదిరి మార్కెట్లో మనకి కదిరి పొట్టేళ్ళు అనేది చాలా రేట్లు తక్కువ అని చెప్పి వినున్నాను. అది రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అనేది మీకు ఫుల్ వీడియో చూస్తే అర్థమవుతుంది. మనకి కదిరి మార్కెట్లో అనేది నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అనేది 2 కట్టలు మాత్రమే వచ్చినాయి. 4 నెలలు 5 నెలలు అనేది ఆ కనిపించే అక్కడ ఒక కట్ట ఉంది, అక్కడ ఒక కట్ట ఉంది. ఈ 2 కట్టలు మాత్రమే నాకు కనిపిస్తున్నాయి. మిగతా అన్ని మనకి కదిరి పొట్టేళ్ళు అనేది మార్కెట్లో ఉన్నాయి. ఈ సంత అనేది మనకి పెద్ద మార్కెట్. ఈ సంత మనకి ప్రతి మంగళవారం ఈ సంత అనేది జరుగుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి శ్రీ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా కదిరి సంత. ఇది ప్రతి మంగళవారం రోజు మనకి ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఇంకా మనకి ఫుల్ వీడియో చూసారంటే కదిరి మార్కెట్లో 4 నెలలు 5 నెలల పొట్టేల పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారనేది మనం ఫుల్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Okay, thank you brother.